హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు అయితే సమ్మర్ స్పెషల్ డ్రింక్ అండి, కూల్ కూల్గా బాదం మిల్క్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాదాంని ఇలా హాట్ వాటర్లో ఒక వన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలన్నమాట. ఇలా తీస్తే తొక్క ఊడి అలా బయటకు వస్తుంది అనమాట. ఆర్ఎల్స్ మీరు ఓవర్ నైట్ సోక్ చేసుకున్న ఆల్మండ్స్నైనా యూస్ చేయొచ్చు. ఇలా వెంటనే పీల్ అయిపోతుంది. హాట్ వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే. ఇలాగే అన్నీ కూడా మీరు పీల్ చేసుకోవాలన్నమాట బాదం పప్పుల్ని. పీల్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా పీల్ చేసుకున్న బాదం పప్పుల్ని ఇప్పుడు మనము మిక్సీలోకి యాడ్ చేసుకుంటున్నాము. నేనైతే ఇక్కడ ఒక త్రీ మెంబర్స్కి సరిపోయే జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇన్ని బాదం సరిపోతుంది. అండ్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ని యూస్ చేస్తున్నాను ఇందులోకి. మీరు ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఆ మిల్క్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది అనమాట. కొంచెం క్రీమీ క్రీమీగా బాదం మిల్క్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత వేరొక బౌల్ తీసుకొని నేను ఈ బౌల్లోకి కస్టర్డ్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ మీకు ఏ సూపర్ మార్కెట్ are కిరాణా షాప్స్లో అయినా దొరుకుతుందన్నమాట. త్రీ మెంబర్స్కి సరిపోయే జ్యూస్ చేస్తున్నాను కాబట్టి three tablespoons custard powder and fifty M L milk add చేసుకున్నాను. ఆ తర్వాత స్పూన్తో ఉండలు అనేవి లేకుండా మొత్తం బాగా ఇలా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. విస్కర్తో అయినా చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ స్పూన్తో అయినా మీరు ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. అండ్ ఇంకొక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇక్కడ ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నేను పాలని యాడ్ చేసుకుంటున్నాను. సేమ్ ఇక్కడ కూడా నార్మల్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, or else full fat milk అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మలే యూస్ చేస్తున్నాను. అండ్ ఇలా మీగడ కడుతూ ఉంటుంది, అలాంటప్పుడు మళ్ళీ బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట పాలనైతే. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండడం వల్ల అడుగు కూడా అంటకుండా ఉంటుంది, లేకపోతే అడుగు అనేది అంటేస్తుంది అనమాట. సో ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అండ్ ఒక పొంగొచ్చేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి పొంగు అనేది రానివ్వాలి. అలా పొంగొస్తున్నప్పుడు కూడా నీట్గా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. అలా ఒక పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బాదం మిల్క్, ఆ బాదం మిల్క్ని ఈ పాలల్లోకి యాడ్ చేయాలి. అలా బాదం మిల్క్ యాడ్ చేసిన తర్వాత కూడా మొత్తం అయితే కలిపేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. పచ్చివాసన అనేది కొంచెం ఉంటుంది, సో ఆ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ బాగా కాచుకోవాలన్నమాట ఈ పాలనైతే.
లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేసేస్తే పాలు అనేవి ఇంకిపోయి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా సైడ్కి ఆ క్రీమీ టెక్స్చర్ మీగడంతా అంటుకుంటూ ఉంటుంది. దాన్ని కూడా నీట్గా తీసుకుంటూ పాలల్లో కలుపుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ ఇంకొక పొంగు వస్తుందన్నమాట. ఇలా ఇంకొక పొంగు వచ్చేంత వరకు కూడా మనము ఆ బాదం మిల్క్ పోసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి పాలనైతే. అలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కస్టర్డ్ మిల్క్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలన్నమాట ఈ వేడి పాలల్లోకి. ఈ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా వెంటనే ఎంత క్రీమీగా అయిందో. ఇలాగే కలుపుకుంటూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్కి ఇంకా బాగా క్రీమీ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఈ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేయగానే మనకి మిల్క్ అయితే చాలా థిక్గా ఫామ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత థిక్గా ఫామ్ అయిందో. ఇలా థిక్గా ఫామ్ అయిన మిల్క్ని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు షుగర్ మనం బ్లెండ్ చేసుకొని షుగర్ పౌడర్ని నేను ఈ కస్టర్డ్ మిల్క్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది మీరు ఎంత స్వీట్ తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మీరు కొంచెం ఎక్కువ స్వీట్ తింటారంటే కొంచెం ఎక్కువ షుగర్ కూడా యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా ఈ మిల్క్లోకి బ్లెండ్ అయిపోయి కరిగిపోతుంది అనమాట. మనం దీన్ని చల్లగైన తర్వాత ఒక టూ అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ తర్వాత చూసారు కదా మంచిగా ఇలా సెట్ అయిపోయి ఉంటుంది అనమాట గడ్డలాగా. దాన్ని మనము ఇప్పుడు జ్యూసర్లోకి యాడ్ చేసుకుంటున్నాము. చూసారు కదా ఇలా కర్డ్ లాగా ఇలా సెట్ అయి ఉంటుంది మనం ఫ్రీజర్లో యాడ్ చేసుకుంటే. ఇలా నేను ఒక త్రీ స్కూప్స్ వరకు యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఐస్ క్యూబ్స్ కూడా ఫోర్ టు ఫైవ్, మీరు కొంచెం థిక్గా కావాలనుకుంటే త్రీ టు ఫోర్ చాలు. కొంచెం పల్చగా కావాలి అనుకుంటే ఇంకొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బ్లెండ్ చేసుకుంటే చూసారు కదా బాదం పాలు అనేవి రెడీ అయిపోతున్నాయి అన్నమాట. మరీ ఎక్కువసేపు బ్లెండ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక thirty to one minute thirty seconds to one minute లోపు బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నేను గ్లాస్లో కూడా ఒక టూ టు త్రీ ఐస్ క్యూబ్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ చూసారు కదా ఫుల్ క్రీమీ క్రీమీ బాదం మిల్క్ సమ్మర్ స్పెషల్, పళ్ళని జివ్వనిపించేలాంటి సూపర్ స్పెషల్ సమ్మర్ డ్రింక్ అండి. చాలా రీఫ్రెషింగ్గా ఉంటుంది అండ్ సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. మనం బయట కొనే బాదం పాలు కంటే కూడా ఇంట్లో బాదం పాలు చాలా హెల్దీ కదా. యాక్చువల్గా ఇక్కడ yellow colour food colour add చేసుకుంటే ఇంకొంచెం మీకు బాగా కలర్ అనేది ఉంటుంది. బట్ మనం ఇక్కడ ఇంట్లో చేసుకుంటున్నామంటే హెల్దీగా చేసుకుంటున్నాం కదా, సో కలర్ అనేది యాడ్ చేయలేదు. అండ్ పైన టాపప్ కోసం బాదం ఫ్లేక్స్ అండ్ కాశ్మీరీ కుంకుమ పువ్వుని నేను యాడ్ చేసుకున్నాను.
చూసారు కదా, ఈ కుంకుమ పువ్వు వల్ల కూడా కొంచెం కలర్ అనేది మనకి న్యాచురల్ కలర్ వస్తుంది. బట్ నేను ఇక్కడ ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ అనేది యూస్ చేయలేదు. అండ్ మా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.